శ్రీశైలంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి నంది వాహనాధీశులై భక్తులను అనుగ్రహించారు. స్వామివార్ల ఉత్సవమూర్తులను అక్కమహాదేవి అలంకార మండపంలో నందివాహనంలో ఆవహింపజేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించి ప్రత్యేక హారతులు సమర్పించారు. తదుపరి నిర్వహించిన గ్రామోత్సవం నేత్రపర్వమైంది. ఈ సందర్భంగా కళాకారుల నృత్యాలు అలరించాయి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
గ్రామోత్సవం అనంతరం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ ఘట్టం నేత్రపర్వమైంది. కళ్యాణ ఘట్టాన్ని తిలకించిన భక్తులు పరవశులయ్యారు. ఈ వేడుకకు ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన చెంచు గిరిజనులు బ్రహ్మోత్సవ కళ్యాణానికి వెదురు బియ్యం, ఆకులతో అల్లిన బాసికలు, యజ్ఞోపవీతం తదితరాలను సమర్పించారు.
పురగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ.
ఏకానేక.